ఐదో వారానికి సంబంధించి డబుల్ ఎలిమినేషన్ తో పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉంటుంది. ఇక డబుల్ ఎలిమినేషన్ లో భాగంగా ఫ్లోరా సైనా అయితే ఎలిమినేట్ అవ్వాల్సి ఉంది. కానీ పవర్ అస్త్రాన్ని ఉపయోగించి ఫ్లోరా సైనాని సేవ్ చేసి ఫ్లోరా సైనా బదులుగా శ్రీజ దమ్మునైతే ఎలిమినేట్ చేయడం జరిగింది. ఇక డబుల్ ఎలిమినేషన్ అన్నారు కాబట్టి డబుల్ ఎలిమినేషన్ లో రితు చౌదరి డెమోన్ పవన్ లాస్ట్ లో ఉంది. ఇక రితు చౌదరిని కూడా సేవ్ చేసి డెమోన్ పవన్ ని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఇక ఐదో వారం బిగ్ బాస్ హౌస్ లోంచి కామనర్స్ గా వచ్చిన డిమాన్ పవన్ అండ్ శ్రీజ దమ్ము అయితే ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయారు. ఇక ఈ వారం అయితే అనేక ట్విస్టులతో చాలా మంది బాటమ్ లో ఉన్నా సరే వాళ్ళని సేవ్ చేసి వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేసి బయటకు పంపేశారు. ఇక వీళ్ళిద్దరూ ఎలిమినేట్ అయి వెళ్ళిపోయిన తర్వాత బిగ్ బాస్ బజ్ లో అయితే పాల్గొనడం జరుగుతుంది. అప్పటి వరకు వీళ్ళని మీడియా కంటకైతే కనిపించనివ్వరు బయట. మరి డిమాన్ పవన్, శ్రీజ దమ్ము ఎలిమినేట్ అవడంపై మీ అభిప్రాయం ఏంటి? వీళ్ళిద్దరిది ఫెయిర్ ఎలిమినేషన్ అయినా మీరేమనుకుంటున్నారు? కామెంట్ లో తెలిపి. నెక్స్ట్ వీడియోస్ నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా హౌస్ లోకి రావడంతో ఆట ఎలా ఉండబోతుంది, ఓల్డ్ కంటెస్టెంట్స్ న్యూ కంటెస్టెంట్స్ కలిసి ఎలా ఉండబోతున్నారు, అసలు వీళ్ళ ప్లానింగ్స్ ఏంటి, ఏ గేమ్ ఎలా మలుపు తిరగబోతుంది అనేది అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఇక నెక్స్ట్ సిక్స్త్ వీక్ వచ్చేసి ఇప్పుడు వైల్డ్ కార్డ్ గా వచ్చిన వాళ్ళైతే నామినేషన్స్ లో ఉండరు, మళ్ళీ ఓల్డ్ కంటెస్టెంట్స్ నామినేషన్స్ లో కూడా రావడం జరుగుతుంది. మరి నెక్స్ట్ నామినేషన్స్ లోకి ఎవరు రాబోతున్నారు అండ్ ఇప్పుడు బాటమ్ లో ఉన్న కంటెస్టెంట్స్ మళ్ళీ నామినేషన్స్ లోకి వస్తే మళ్ళీ ఖచ్చితంగా డేంజర్ జోన్ లో ఉన్నట్టే. మరి బిగ్ బాస్ హౌస్ లో జరిగే ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఇవి మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.